కలియుగ అంతం ఎప్పుడో చెప్పే ఆ రహస్య దేవాలయం గురించి మీకు తెలుసా? అదే సాక్షాత్తు ఆ మహాదేవుని శివలింగం కొలువు తీరిన కేదారేశ్వర్ గుహాలయం. మహారాష్ట్రలోని హరిశ్చంద్రగఢ్ కోటలో ఉన్న ఈ ఆలయం సైన్స్కు కూడా అందని ఒక దైవిక వింత. ఈ గుహలోకి అడుగుపెట్టగానే చుట్టూ మోకాళ్ల లోతులో గడ్డకట్టే చల్లని నీరు, ఆ నీటి మధ్యలో వెలుస్తున్న శివలింగం కనిపిస్తుంది. కానీ అసలు రహస్యం అక్కడ ఉన్న స్తంభాలు. ఒకప్పుడు అక్కడ నాలుగు స్తంభాలు ఉండేవి. అవి సత్య, త్రేత, ద్వాపర మరియు కలియుగాలకు సంకేతాలు. ఇప్పటికే మూడు యుగాలు ముగియడంతో ఆ మూడు స్తంభాలు కూలిపోయాయి. అవి ఎప్పుడు, ఎలా పడిపోయాయో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఆ భారీ గుహ పైకప్పు మొత్తం కేవలం ఆ ఒక్క కలియుగ స్తంభం మీద మాత్రమే ఆధారపడి నిలిచి ఉంది. ఈ చివరి స్తంభం కూలిపోయిన రోజున కలియుగం అంతమవుతుందని ఇక్కడి భక్తులు మరియు స్థానికులు బలంగా నమ్ముతారు. ఎన్ని వందల ఏళ్లుగా నీటిలో ఉన్నా ఆ ఒక్క స్తంభం పడిపోకుండా ఆలయాన్ని ఎలా మోస్తోంది అనేది పరిశోధకులకు కూడా ఒక అంతు చిక్కని రహస్యం. సాక్షాత్తు ఆ పరమశివుడే కాలాన్ని ఆపి ఈ ప్రపంచాన్ని రక్షిస్తున్నాడా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి దివ్యమైన, అద్భుతమైన కథలు వినాలంటే ఫాలో అవ్వండి.